Welcome to Neti Charithra News channel.
ప్రయత్నము ఏమి చదివితే వస్తుంది అనేది రాసుకొని, ఆ రోజు ఏం ప్రయత్నం చేసిరు అనేది ఆ బుక్లో రాసుకోండి. మీరు ఒక నెల రోజుల తర్వాతనో, సంవత్సరం తర్వాతనో మీరు రాసింది చదవండి. ఒక నెల రోజుల తర్వాత చదివితే ఏమి లోటుపాట్లు ఉన్నాయి దాంట్లో, ఏమి మనము ఇంకా ఏమి ప్రయత్నం తక్కువ చేసినాము, దేంట్లో మనం ఇంకా ఇంప్రూవ్ చేయాలా, ఇంకా ఏ సబ్జెక్ట్ మీద మనము అనేది మనము మీరు రాసుకోవాలా. రాసుకుంటే మీకు చాలా అత్యుత్తమైన విమర్శకుడు ఎవరంటే మీరే. మీరు రోజు మీరు ఏం చేసినా, ఈరోజు ఉదయం నుంచి ఏం చదువుకున్నారు, ఏం చదువుకోవాలనేది మీరు సాయంత్రం వరకు మీరు మళ్ళీ నెమరు వేసుకుంటే మీకు మీరు చాలా ఇంప్రూవ్మెంట్ చేసుకోగలుగుతారు. ఈ ప్రపంచంలో మీ తల్లిదండ్రులు మీరు సాధించిన విషయంలో ఏదైనా గొప్ప
గెలిచినటువంటి వాళ్ళు మేము మా మెమంటోని తీసుకొని కొద్దిగా డ్యాన్స్ చేయాలనేటువంటి ఆలోచన ఉందా లేదా? ఈ మాట ఎందుకు అంటున్నానంటే, 54 సంవత్సరాల క్రితం నిజామాబాద్ జూనియర్ కళాశాలలో ఇలాంటి ఆటల పోటీలు నిర్వహించిన సందర్భంలో దానికి ముఖ్య అతిథిగా ఈరోజు మన మధ్య లేనటువంటి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు వచ్చారు. సి నారాయణ రెడ్డి గారి పేరు అందరికీ తెలిసే ఉంటుంది ఇక్కడ ఉన్న వాళ్ళకు. సినిమా పాటలు రాసేటటువంటి పెద్ద ఆయన. అలాంటి వ్యక్తి వచ్చినటువంటి వ్యక్తి మాకు ఆ రోజు తిరుమల రెడ్డి గారు హెడ్ మాస్టర్. తిరుమల రెడ్డి గారు వట్టిగా నిలబడితే "ఏయ్" అంటే అంత సైలెంట్ అయ్యేది. నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట, ఈ మిర్దాపల్లి గ్రామంలో ఈరోజు 68వ అంతర్ పాఠశాలల ఆటల పోటీలు.
చాలా మంది ఉన్నారు, అందరి పేరు చెప్పాలంటే టైం ఎక్కువైతుంది కాబట్టి సభ పైన ఉన్నటువంటి, వేదిక పైన ఉన్నటువంటి అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ధన్యవాదాలు. అయితే ఇందాక మన మేడం గారు కూడా బాగానే చెప్పారు. అయితే ఈ పూర్వకాలంలో ఒక మాట చెప్తుండే, ఏ గ్రామంలో అయితే ఒక ఐదు ఉంటే ఆ గ్రామంలో మనం కంపల్సరీ ఉండాలని చెప్పేసి జరిగింది. తర్వాత ఈ సంవత్సరం మాకు ఆలూరు మండలము సపరేట్ అయిన తర్వాత మొట్టమొదటిగా మా గ్రామానికి అవకాశం వచ్చినందుకు ఈ చరిత్రలో ఇది ఎప్పుడూ నిలబడిపోతుంది అని చెప్పేసి నేను ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. దీనికి సహకరించినటువంటి మా వీడీసీ సభ్యులకు ముందుగా ధన్యవాదాలు తెలపాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు మొదటి అడుగు వేయడం జరిగింది. ఏదైనా సరే మేము చూసుకుంటామని చెప్పేసి మొదటి అడుగు వాళ్ళు వేసిండ్రు. తర్వాత అడుగు ఎవరైతే దాతలు ఈ స్టేజ్ పైన ఉన్నటువంటి లోక సాయిరెడ్డి గారు కానీ, ఏను నడిపి సాయిరెడ్డి గారు కానీ, అదేవిధంగా గడ్డం గంగారెడ్డి గారు కానీ, ఈ విధంగా మా యొక్క చిన్ననాటి స్నేహితుడు యుఎస్ఏలో దండు సంపత్ కుమార్ గారు, వాళ్ళు కూడా ఎల్లవేళ స్కూల్కు తమ సహాయ సహకారాలు అందిస్తారు. చెప్పింది ఒకటే, అశోక్, మన గ్రామంలో ఖచ్చితంగా క్రీడలు నిర్వహించాలా, దానికోసం ఎంత ఖర్చైనా సరే.
Thanks for watching. Like, share and subscribe.